Hi bro.
Hi bro.
Game changer vibe ఎలా అనిపిస్తుంది?
చూడడానికి బాగుంది. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఒకడు ఫ్యాన్ దానికి. ఆడి ఫస్ట్ వీడియో చూసి ఫోన్ చేస్తే ఆడే మంచి హ్యాపీ ఫీల్ అవుతున్నాడు, సినిమా రికార్డులు కొట్టే స్టేజ్లో ఉన్నట్టుంది అని చెప్పి.
మీ ఒపీనియన్ చెప్పండి, మీకు ఎలా అనిపించింది టీజర్? చాలా లుక్స్లో చూసాను రామ్ చరణ్ గారు.
చాలా లుక్స్లో అంటే బాగుంది. అంటే పాత మూవీస్తో పోల్చుకుంటే కొత్తగా కనిపిస్తున్నాడు, డ్యూయల్ యాక్టర్ అనిపిస్తుంది. బాగుంది, పర్లేదు, బాగుంటుంది అనిపిస్తుంది అన్న. మ్యాక్సిమం మూవీస్ ఏం లేవు కదా, పండక్కి రిలీజ్ అవుతుంది. సో పండక్కి కొత్త హిట్లా అనిపిస్తుంది అన్న ఇది. పుష్పని కవర్ చేయొచ్చు.
అదే డాకు మహారాజ్ ఉన్నాడు, మళ్ళా రామ్ చరణ్ గారు దిగుతున్నారు కదా, పోటీ ఎలా ఉంటుంది అన్న?
పోటీ గట్టిగానే వస్తుంది అన్న. ఇదైతే game changer బాగుంది. అంటే రామ్ చరణ్కి మంచి హిట్ తెచ్చి పెడుతుంది అనుకుంటున్నా.
ఎక్కువ శాతం మీ ఏ సినిమా ఎక్కువ ఆడొచ్చు?
ఇదే game changer ఆడుతుంది.
ఓవరాల్గా రామ్ చరణ్ గారి గురించి ఏం చెప్తారన్న?
4.8 out of 5 acting.
Shankar గురించి ఏం చెప్తారు డైరెక్టర్? ఎందుకంటే మనం కమర్షియల్ సినిమా వేలో ఉంటుంది అన్నారు కదా, శంకర్ గురించి ఏం చెప్తారు?
అవును, పర్లేదన్న, ఆయన తీసిన అన్నీ బాగానే హిట్ అవుతున్నాయి. సో game changer కూడా రికార్డ్స్ బ్రేక్ చేసే వేలో ఉంటుంది అనుకుంటున్నాను.
ఫస్ట్ డే వెళ్తారా?
వెళ్తాను, మ్యాక్సిమం వెళ్ళకుండా ఉండలేం కదా అసలు.